ఓకే, ఇప్పుడు మనకి పీసీఓడిని ఎర్లీ స్టేజ్లో మనం ఐడెంటిఫై చేసుకోవాలి అని అంటే ఆ, మనకి సిమ్టమ్స్ ఏం కనిపిస్తాయి మ్యామ్?
సో మనము అంటే క్రైటీరియా చూసుకుంటామండి.
హ్మ్.
Three two out of three. ఇప్పుడు one thing is irregular cycles.
హ్మ్.
అంటే కొంతమందికి అసలు మొత్తానికే రాదంటారు, కొంతమందికి మరీ ఫ్రీక్వెంట్గా వస్తుందంటారు. సో అలా ఏమైనా ఇర్రెగ్యులర్ ఉన్నాయా సైకిల్స్ అని చూసుకోవడం.
Okay.
Second thing hyper androgenism signs అంటాం. అంటే ఇందాక చెప్పాను కదా, మగవాళ్ళలో ఉండే హార్మోన్స్ ఆండ్రోజన్స్ అంటారు.
హ్మ్.
అవి ఫీమేల్స్లో ఎక్కువ ఉన్నాయనుకోండి, సేమ్ మేల్ ప్యాటర్న్ లానే ఉంటుంది.
హ్మ్.
అంటే ఫేస్ మీద పింపుల్స్ చాలా ఎక్కువ ఉండడము and male pattern hair loss ఉంటుంది, హిర్సుటిజం అంటే ఫేస్ మీద సైడ్కి హెయిర్ ఎక్కువ ఉండడం, బియర్డ్ రావడము, సో ఫేషియల్ లిప్స్ మీద, అప్పర్ లిప్స్ మీద హెయిర్ ఉండడము, ఇలా కొన్ని కొన్ని ప్లేసెస్లో హెయిర్ అనేది ఎక్కువ ఉండడం, మేల్ మేల్స్లో ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది.
Okay. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
సో అలా ఏమన్నా ఉందా, ఆర్ బ్లడ్ టెస్ట్ చేసినప్పుడు ఈ ఆండ్రోజన్ లెవెల్స్ ఏమన్నా ఎక్కువ ఉన్నాయా, ఇది ఈ రెండు ఇంకొక సింటమ్లా చూస్తాము.
హ్మ్. హ్మ్.
And third one is scan చేసినప్పుడు మనకి twenty or more eggs in each ovary.
హ్మ్.
So ఓవరీలో eggs అనేవి ఇందాక చెప్పాము కదా, చిన్న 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 స్టేజ్లో అరెస్ట్ అయిపోయి ఉంటాయి.
okay. హ్మ్.
అలాంటి ఎగ్స్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నప్పుడు మనం ట్రాన్స్వెజైనల్ స్కాన్ ఒక అడ్వాన్స్డ్ అల్ట్రాసౌండ్ మెషిన్తో చేసినప్పుడు ఎక్కువ ఎగ్స్ కనిపించినప్పుడు మనము ఈ త్రీలో ఏ టూ ఉన్నా కూడా పేషెంట్కి మనము పీసీఓఎస్ అని డయాగ్నోస్ చేస్తామండి, PCOD అని.
హ్మ్. ఓకే. PCOD.